అందరికీ నమస్తే. పెసరపప్పుతోటి కొబ్బరి పాలు యూజ్ చేసి పాయసం చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా మనకి ఉపయోగపడుతుంది. చాలా త్వరగా అయిపోతుందండి. మనకు ఒక గ్లాస్ పెసరపప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకోండి. 2 విజిల్స్ రానివ్వండి, ఎక్కువ మెత్తగా ఉడికించకండి. తర్వాత కొబ్బరి పాలు తయారు చేసుకోవాలి. కొబ్బరి పాలను ఎలా తయారు చేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుని వడగట్టుకుంటే కొబ్బరి పాలు రెడీ అయిపోతాయండి. చూడండి, 2 విజిల్స్ రానిచ్చాక మనకి పెసరపప్పు అనేది ఉడికిపోయింది. తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఇందులోకి వేసేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలి. హై పెట్టొద్దు, మీడియం పెట్టొద్దు, ఎందుకంటే పెసరపప్పు అనేది చాలా త్వరగా అడుగంటుతుంది. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి, అలానే వదిలేయకండి. కొంచెం కలుపుతూ ఉంటేనే మంచిగా ఉడుకుతుంది. తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాస్ బెల్లం స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా ఒకవేళ మీరు ఇంకా స్వీట్ తీయగా తినేవాళ్ళు ఉంటారు కొంతమంది, అలాంటి వారు ఉంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు బెల్లం. మనము ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పాలు లేవు అనుకుంటే నార్మల్ పాలు కూడా యూజ్ చేసి చేసుకోవచ్చండి. మనకి భగవంతునికి నైవేద్యం పెట్టాలి అనుకుంటే చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ అనేది. వితిన్ 5 to 7 మినిట్స్లో రెడీ చేసేసుకోవచ్చు మనం. ఇలాగ మీడియం నుంచి సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం పెట్టకండి. సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకున్నాక మనము ఒక 5 మినిట్స్ తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు నెయ్యిలో వేయించుకొని ఇందులోకి వేసుకుంటున్నా అండి. మీ డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బాదం కానీ, పిస్తా కానీ, కిస్మిస్ కానీ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినేటప్పుడు పళ్ళకు తగులుతూ ఉంటాయి. ఇది నైవేద్యంగా అయితే చాలా మంచిగా ఫాస్ట్గా అయిపోతుంది. Thank you for watching.